ఫ్లెక్సీ వార్ సంబంధించినటువంటి బ్రేకింగ్. మంచిర్యాల జిల్లా కిష్టంపేటలో బీజేపీ కాంగ్రెస్ మధ్య ఫ్లెక్సీ వార్ నెలకొంది. సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో ఘర్షణ చోటు చేసుకుంది. ప్రధాని మోదీ ఫ్లెక్సీ పెట్టలేదని కాంగ్రెస్ నాయకులతో బీజేపీ నేతల ఘర్షణకు దిగారు. మోదీ ఫ్లెక్సీ కట్టినా కాంగ్రెస్ నాయకులు చించి కింద పడేశారని బీజేపీ కార్యకర్తలు ఆరోపించారు. ఇక జిల్లాలో పలుచోట్ల కాంగ్రెస్ బీజేపీ కార్యకర్తల మధ్య ఫ్లెక్సీ వార్స్ జరుగుతున్నాయి. మంచిర్యాల జిల్లా కిష్టంపేటలో బీజేపీ కాంగ్రెస్ నేతల మధ్య ఫ్లెక్సీ వార్ నెలకొంది. సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ఈ ఘర్షణ చోటు చేసుకుంది. ప్రధాని మోదీ ఫ్లెక్సీ పెట్టలేదని కాంగ్రెస్ నాయకులతో బీజేపీ నేతలు ఘర్షణకు దిగారు. ఆ విజువల్స్ మనం క్లియర్ గా చూస్తున్నాం. మోదీ ఫ్లెక్సీ కట్టినా కాంగ్రెస్ నాయకులు చించి కింద పడేశారని బీజేపీ కార్యకర్తలు ఆరోపించారు. జిల్లాలో పలు చోట్ల కాంగ్రెస్ బీజేపీ కార్యకర్తల మధ్య ఫ్లెక్సీ వార్స్ జరుగుతున్నాయి.
రైట్, మంచిర్యాల జిల్లా కిష్టంపేటలో బీజేపీ కాంగ్రెస్ మధ్య ఫ్లెక్సీ వారత నెలకొంది. సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో ఘర్షణ చోటు చేసుకుంది. మనం క్లియర్ గా చూస్తున్నాం. బీజేపీ నాయకులు ప్రధాని మోదీ ఫ్లెక్సీ పెట్టాలి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో అంటారు. కాంగ్రెస్ నాయకులు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఫ్లెక్సీ పెడతారు. దీనికి గల కారణాలు మనం అనేకం చూసాం. గతంలో కూడా ఈ వర్షన్ నడిచింది. ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ రేషన్ బియ్యానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా వాటా ఉంది కాబట్టి ప్రధాని మోదీ ఫ్లెక్సీ పెట్టాల్సిందే అని ఆనాడు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా దీంట్లోకి కౌంటర్ గా మాట్లాడిన సిచ్యువేషన్ మనకు కనిపించాయి. ఈ రోజు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి సంబంధించి మళ్లీ ఫ్లెక్సీ వారం తెర మీదకి వచ్చింది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా. శ్రీనివాస్.
ఆశ, మంచిర్యాల జిల్లా కిష్టంపేటలో అయితే సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో ఏదైతే ఫ్లెక్సీ రావడం అయితే ఇటు బీజేపీ కాంగ్రెస్ పార్టీ మధ్యలో అయితే నెలకొంది. ఒకవైపు ఇటు కేంద్రం నుంచి అత్యధిక వాటాగా తాము ఇటు చెల్లిస్తా ఉండగా కూడా ఫ్లెక్సీలలో ప్రధాని ఫోటో పెట్టడం లేదంటూ బీజేపీ నేతలు అయితే ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. అంతేకాకుండా ప్రధాని మోదీ లేని ఫ్లెక్సీలు కూడా ఎక్కడ కూడా పెట్టద్దు, ఖచ్చితంగా ఫ్లెక్సీలో ప్రధాని ఫోటో ఉండాలంటూ కూడా పెట్టినటువంటి ఏదైతే ఫ్లెక్సీని తీసివేసే క్రమంలో ఇరు వర్గాల మధ్యన అయితే కొంతమేర ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఈ నెల మొదటి నుంచి కూడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం చేస్తున్న నేపథ్యంలో కూడా అక్కడక్కడ బీజేపీ నాయకులకు కాంగ్రెస్ మధ్య నేతల మధ్యనైతే పోటాపోటీ మాటల యుద్ధాలు అయితే జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఆ ఫ్లెక్సీలలో ప్రధాని చిత్రపటం ఖచ్చితంగా ఉండాలంటూ కూడా బీజేపీ నేతలు అయితే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఆశ.